Hi everyone, welcome back to our channel Ismart Jameela. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. నాకు వ్యూస్ అయితే వస్తున్నారు కానీ లైక్స్ అయితే రావట్లేదు అనమాట. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా అయితే ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో అయితే చివరి వరకు చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు నలుగురు అమ్మాయిలు అయినా సరే ఇంకా నేను ఇంత డ్యూటీకి వెళ్ళి ఇంత రెస్ట్లెస్లో కూడా నిజంగా వీడియోస్ పెట్టి తమ్నైల్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంత రిక్వెస్ట్ చేస్తున్నానండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకే, చూసారు కదా, నేను డ్యూటీ నుంచి రాగానే నాకు కొంచెం అయితే నీరసంగా ఉందన్నమాట. ఇంకా ఏం కర్రీ వండుదామని ఆలోచిస్తుంటే ఇంకా మా అమ్మాయి కాకరకాయ చేస్తాను అని అందనమాట. ఓకే వండాను అన్నాను. సో చూసారు కదా, కాకరకాయలు అయితే ఇంకా చక్రాల కింద కోసేసిందండి. ఉప్పు పసుపు అయితే నానబెట్టిందనమాట. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి వాటిని పిండేసి పక్కన పెట్టేసుకుంది. అలాగే తాలింపు అయితే పెట్టేసుకుంది అనమాట. మిక్సీ బౌల్లోకి ఆనియన్, టొమాటో, ధనియాలు, జీలకర్ర, ఉప్పు వేసేసి అయితే మిక్సీ పట్టేసుకుంది అనమాట. సో ఇప్పుడైతే కాకరకాయలు అయితే పోపు పెట్టేసుకుంది. అలాగే కొంచెం నూనెలో మగ్గాకైతే మొత్తం పేస్ట్ అంతా అందులో వేసింది అనమాట. అసలు నిజంగా కర్రీ వండుతుంటే సూపర్ స్మెల్ వచ్చిందండి. నేను షూట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా మనకి మన ఛానల్లో ఆల్రెడీ కాకరకాయ రెసిపీ అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి అయితే ఇంక నేనైతే ఇంకా షూట్ చేయలేదు. ఇంకా ఎలాంటి స్పెషల్ చేయడానికైతే ముందు వస్తారనమాట మా పిల్లలు. ఎవరి పిల్లలైనా వస్తారులేండి స్పెషల్ చేయాలంటే. అదే మనం ఇంట్లో కామన్గా చేసుకునే వర్క్ చేయమంటే మాత్రం చేయరనమాట. ఇంకా ఓకే, చూసారు కదండి, ఇదైతే సాటర్డే ఈవినింగ్ అనమాట. నేను డ్యూటీ నుంచి వచ్చాకైతే ఇంకా వర్క్ అనమాట. కాకరకాయలు కొంచెం చింతపండు పులుపు వేద్దామంటే వద్దంది, బట్ నేనే బలవంతంగా వేస్తున్నాను. నేను ఇంకా అమ్మాయి వండుతుంది కానీ నేను వెనకాలే తిరుగుతున్నాను, ఎందుకంటే ఆయిల్, కారము, అలాగే ఇంకా సాల్ట్ అయితే ఎక్కువ వేస్తున్నాను భయం అనమాట. అలాగే మా మామయ్య గారు, మా హస్బెండ్ సాల్ట్ ఎక్కువ తినరు కాబట్టి ఇంక నేను వెనకాలే తిరుగుతున్నాను. చింతపండు అయితే ఇంకా పిసికి అందులో వాటర్ వేద్దామని చెప్పి ఇంకైతే చింతపండు అయితే పిసుకుతున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇంక మా అమ్మాయి చింతపండు వద్దు వద్దని నాతో ఆర్గ్యూ చేస్తుంది, నేను ఊరుకోవట్లేదు అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అయితే ఇంకొంతమందికి రికమెండ్లోకి వెళ్తుంది అనమాట. ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మన ఛానల్ని కూడా ఫాలో చేస్తూ ఉండండి. నలుగురు పిల్లలతోటి అసలు నిజంగా ఒక ఇండియన్ ఉమెన్ ఇంతలా కష్టపడుతుందంటే మీరు అసలు వీడియో చూడగానే ఇవ్వచ్చు అనమాట లైక్. ఓకే, ఇదండి రెసిపీ అయితే. సో ఇక్కడ కొంచెం లైట్ అయితే తగ్గిందనమాట, లైటింగ్ లేదు. ఓకే, ఇంకైతే మా డిన్నర్ అయితే ఇదేనమాట ఈ రోజుకి. ఇంకేం చేయలేదు ఫ్రెండ్స్, నాకు కొంచెం నీరసంగా ఉందన్నమాట. So three sixty five duty చేసి ఇంట్లో చేసి ఇంకా పిల్లలందరినీ నలుగురిని చూసుకొని, మా ఆయన హస్బెండ్ని చూసుకొని, ఇంక ఇంట్లో పని, ఇంకా ఏదన్నా బాగాలేకపోయినా లేదనుకుంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చినా సరే ఇంక పిల్లలు చేసే పని లేదనుకుంటే ఇంక నేనే చేసుకోవాలన్నమాట. నాకు హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు ఇంట్లో. ఓకేనండి. ఇంకా నేను ఇంకా మా అమ్మ మా వాళ్ళైతే ఇంకా నెల్లూరు అనమాట వాళ్ళది. సో మా వాళ్ళు ఎవరైనా చుట్టాలు ఉన్నారు కదా చేద్దాం అనుకుంటే, ఈ రోజుల్లో చుట్టాలు ఎక్కడ చేస్తున్నారండి, అసలు పలకరింపులే తక్కువ అయిపోతున్నాయి అనమాట. ఎందుకంటే వెళ్తే చేయాలేమో, వెళ్తే ఇంకేదన్నా సహాయం చేయాలేమో అన్న కాడికి ఆలోచిస్తారనమాట. కాబట్టి నేను అవన్నీ ఆలోచించను, నా కష్టం మీదే ఇంకా నేను నా హస్బెండ్ కష్టం చేసుకొని బ్రతకాలని అయితే నిర్ణయించుకున్నాను అనమాట. నాకు ఒక ఆవిడ సో యూట్యూబ్లోనే చెప్పారండి, మార్నింగ్ లేవగానే ముందు ముగ్గు పెట్టేసుకోవాలి వాకిలి ముందరని. సో ఈ రోజు అయితే చూసారు కదా, నీట్గా అయితే తుడిచేసాను, కళ్ళాపు కొట్టేసాను, ముగ్గు అయితే పెట్టేశానండి. సో ఉంటే చాలా మంచిది అన్నారనమాట. ఎప్పుడు కూడా నేను ఇంట్లో వర్క్ అయ్యాక అయితే చేస్తూ ఉంటానన్నమాట. బట్ ఇవాళ అయితే ముందు లేవగానే అయితే ముగ్గు పెట్టేశాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా అలాగైతే ఇంకా లంచ్లోకి అయితే నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది నాకు నేను కట్ చేసి ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టేసి నేను ఇంకా బట్టలు ఇంకా ఆ పని పని చూసుకుంటున్నాను అనమాట. కొన్ని బట్టలు అయితే మడతలేదని ఇంకా వచ్చేసరికి ఇది కొద్దిగా మాడింది. ఇదైతే ఇంకా టొమాటో రసం అయితే పెడుతున్నానండి. ఇంకా బెండకాయ ఫ్రై అలాగే టొమాటో రసం అనమాట. ఇంకా మా పిల్లలకి అలాగే మా హస్బెండ్కి కూడా వాళ్ళ డ్యూటీ లేదు, ఇంట్లోనే ఉంటారు కదా. కాబట్టి ఇంక వాళ్ళు ఒక రెండు గుడ్లు తెచ్చుకొని ఆమ్లెట్ వేసుకోవడము లేకపోతే ఏదో ఒకటి ఖచ్చితంగా చేసుకుంటారనమాట. అంటే మా పెద్ద అమ్మాయి చేసి ఇచ్చేస్తుంది అనమాట వాళ్ళకి. కాబట్టి నేను డ్యూటీకి వెళ్ళిపోవాలని ఇంకా ఫాస్ట్గా అయితే చేసుకుంటున్నానండి. నాకు కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్, అసలు నిజంగా ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా తప్పదు కదా, ఇంకా ఏదో అనుకుంటాం కదా, నాకు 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 అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా పుట్టాము పెరిగాము, ఇంకా ఏదో మొత్తానికి చెయ్యాలి, మన వల్ల కొన్ని బాధ్యతలు ఉన్నాయి నెరవేర్చాలి, అంతవరకే తప్ప ఏ బంధం శాశ్వతం కాదు, ఎవరు శాశ్వతం కాదు అని అనిపిస్తూ ఉంటుంది నాకు కొన్నిసార్లు. అది నిజమే కదండి, ఎవరికై ఎవరైనా అది ఒప్పుకోవాల్సిన మాటేనమాట. ఏది శాశ్వతం కాదు మనకి. కాకపోతే ఇంకా మానవ మాత్రలం కదా. సో ఇంకా పుట్టడం, పెరగడం, చేసుకోవడం, పిల్లల్ని పెంచడం, ఇంక ఇదేనమాట. ఇంకెంతకన్నా ఇంకా చేసేది ఏం లేదు. కాకపోతే రేపు అని ఒక ఆశ అన్నమాట. ఈరోజు నేను కష్టపడుతున్నాను ఎలాగా, రేపు నా పిల్లలు కష్టపడకూడదు అని అని చెప్పి అయితే వాళ్ళనైతే నేను బాగా కష్టపడి అయితే చదివించుకుంటున్నాము. ఇంకా మా హస్బెండ్ అయినా సరే నేనైనా సరే ఒకే మాట మీద ఉంటామండి, ఇద్దరిది ఒకే మాట అన్నమాట. అంటే నేను ఎడ్డమంటే తను తెడ్డమండం అలాగేం ఉండదన్నమాట. సో ఎందుకంటే ఈ రోజుల్లో మనము ఇంట్లో పేరెంట్స్ కానీ కొంచెము గొడవలు పడ్డా లేదనుకుంటే ఎప్పుడు ఇంట్లో చికాకుగా ఉన్నా సరే పిల్లల మనసు అయితే స్పాయిల్ అవుతుందన్నమాట. వాళ్ళ బ్రెయిన్ కూడా బాగోదు, ఇంకా స్టడీస్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయలేరన్నమాట. కాబట్టి అయితే ఇంక నేను కానీ మా హస్బెండ్ కానీ అస్సలు ఇంకా ఏదన్నా గొడవ వచ్చినా ఏదన్నా కోపం వచ్చినా సరే వాళ్ళ ముందర కాకుండా వాళ్ళ పక్కన అయితే నడుచుకుంటాం అనమాట. అంతే తప్ప వాళ్ళ ఫ్రంట్ అయితే మేము ఇంక ఎటువంటి దెబ్బలాటలు అయితే పెట్టుకోము. రావులేండి, ఒకవేళ వచ్చినా సరే అంటే ఒక పెళ్ళైన కొత్తలో ఒక టూ ఇయర్స్ బ్యాక్ అలాగా గొడవల కింద ఉండేది. బట్ ఇప్పుడైతే ఏం లేదన్నమాట. మనము వయసు పెరిగే కొద్ది తెలుసుకోవాలి కదండి కొంచెమైనా. సో ఈ సంసారం అన్నానికి ఎవరో ఒకరు తగ్గాలన్నమాట, తగ్గకపోతే కుదరదు. నేనైతే తగ్గనండి, మా హస్బెండే తగ్గుతారనమాట. ఏ విషయంలో అయినా సరే మా హస్బెండే తగ్గుతూ ఉంటారు. ఓకే, ఇంకా చూస్తారు కదండి, ఇంకా నేనైతే ఇంకా టొమాటో అయితే బాగా కుక్ చేస్తున్నాను అనమాట. టొమాటో రసం అని చెప్పాను కదా. ఒక పక్క అయితే బెండకాయ ఫ్రై ఇంకా ఇంకా ఎగుతూనే ఉందండి. నేను బయటికి వెళ్ళి వచ్చేసరికి ఆ బెండకాయ ఫ్రై ఎలాగుందంటే ఫ్రెండ్ నల్లగా అయిపోయిందనమాట.
ఇంకా అలాగే నేను ఇంకా బట్టలు కూడా నానబెట్టాలండి, చాలా బట్టలు ఉన్నాయి. నాకు అనిపిస్తూ ఉంటుంది ఒకరోజు డ్యూటీ మానేసి ఇంట్లో ఉండి పనులు చేసుకుందాము అని, మళ్ళీ బెంగేసి వెళ్ళిపోతాను అనమాట. శాలరీ కట్ అయిపోద్దని వెళ్ళిపోతానండి. ఇంకా ఇంకా అంతే కదండి, ఇదే ఎవరు మనం డ్యూటీ చేస్తున్నామంటే శాలరీ కోసమే. శాలరీ తీసుకునేటప్పుడు ఇప్పుడు హాలిడే పెట్టుకుని బాగానే ఉంటాము, ఆ రోజు శాలరీ వచ్చాక చూసుకుని తగ్గితే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అప్పుడు దాకా అనిపిస్తుంది అనమాట మానేద్దాం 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 అని. ఆ తర్వాత మళ్ళీ డబ్బులు గుర్తు రాగానే వెళ్ళిపోతాను అనమాట. ఇంకా ఉండలేను. కాకపోతే నేను అందులో తినేది రూపాయి కూడా ఉండదండి ఫ్రెండ్స్. నిజంగా మీరు చెప్తే నమ్ముతారో తెలియదు కానీ అసలు నేను ఒక్క రూపాయి ఒక వెయ్యి రూపాయలు కూడా తీసుకోను అనమాట. వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఇంకా అంటే ఇన్స్టాల్మెంట్స్ అని లేకపోతే చీటీలని ఇంకా అలాగే వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఓకే అండి, ఇంకైతే ఇక్కడ సర్పేసి అయితే బట్టలు నానబెడుతున్నాను. నైటే నేను బాస్కెట్స్ నానబెట్టున్నానండి. సో ఇప్పుడైతే బట్టలు నానబెట్టాను అనమాట. నైట్ అంతా నానితే బాగోదని బట్టలు నానబెట్టలేదు. టొమాటో రసం అన్నాను కదా, సో టొమాటో అయితే బాగా ఉడికించేసి అయితే ఇప్పుడు ఆ రసంలో అయితే వేసేసానండి. కొంచెం అయితే వాటర్ కూడా వేసి వేసుకుంటే మనకి టొమాటో గుజ్జు ఎక్కడైనా పక్కన అంటుకుని ఉంటే అది కూడా పడిపోతుందని ఇంకా నేనైతే అలా వాటర్ వేసి తిప్పి వస్తాను అనమాట. ఎందుకు ఏది కూడా వేస్ట్ చేయకూడదు ఫ్రెండ్స్. నాకు నిజంగా అనిపిస్తుంటుంది పక్క వాళ్ళని చూస్తే, అంటే నేను చాలామందిని చూస్తున్నాను అనమాట డ్యూటీకి వెళ్ళినప్పుడు కానీ, సో బయట వాళ్ళని కానీ, నిజంగా అసలు కర్రీస్ కానీ లేదనుకుంటే కర్డ్ కానీ అసలు నిజంగా వేస్ట్ అవ్వనివ్వరు అనమాట. రైస్ కానీ అంత పొదుపుగా ఉంటారు. బట్ వాళ్ళైతే ఇంట్లోకి నిజంగా ఫ్రెండ్స్ ఇల్లు ఇల్లు కట్టుకోవడం కానీ ఇంకేదన్నా కొనుక్కోవడం కానీ నిజంగా చాలా బాగుంటుంది. అప్పుడే అనిపిస్తుంది అనమాట, దుబారా చేసుకుంటే ఏది కొనుక్కోలేము, దుబారా చేసుకోకుండా ఉంటే ఏదైనా తీసుకోవచ్చు అనిపిస్తూ ఉంటుంది. ఇంకేదైనా సరే మనము నీళ్ళలా ఖర్చు పెడితే ఏది ఉండదండి. కాబట్టి మనీ అనేది ఉన్నప్పుడే జాగ్రత్త చేసుకోవాలి. చేతులు జారాక మనీ రమ్మంటే రాదనమాట. ఇంకా నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట వేస్ట్ చేయకూడదని. ఇంక ఇక్కడైతే నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను కదండి, కారం అయితే వేస్తున్నాను అనమాట. సో కొంచెమే వేస్తానండి కారము, ఎందుకంటే అసలు ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయన్నమాట ఇటువైపు. కాబట్టి కారం కానీ మసాలాస్ కానీ తక్కువ తీసుకుంటాం అనమాట మేము. ఓకేనండి, ఇంక నాకైతే కర్రీస్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఏం పెట్టలేదు ఫ్రెండ్స్ ఇవాళ. టొమాటో రసం పెట్టాను, బెండకాయ ఫ్రై చేశాను, అన్నం వండాను అంతే. టిఫిన్ కూడా ఏం పెట్టలేదు అనమాట పిల్లలకి, ఎందుకంటే నాకు ఇంట్లో ఇప్పుడైతే సరుకులు ఏం లేవన్నమాట ప్రస్తుతానికి. నెలాఖరులకు వచ్చినాయి కదా, సాలరీస్ పడితే తీసుకొచ్చుకోవాలి కాబట్టి అయితే ఏం లేవన్నమాట. సో బయట నుంచి టిఫిన్ తీసుకొస్తా అన్నారు మా హస్బెండ్, కాబట్టి ఇంకా కర్రీస్ మాత్రమే వండేసాను. ఇంకా అది కూడా బెండకాయ ఫ్రై కొంచెమే ఉందన్నమాట, అది నేను వేసుకుంటాను, కొంచెం ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ ఎగ్స్ తెచ్చి పిల్లలకి అయితే ఆమ్లెట్లు వేస్తారనమాట ఆఫ్టర్నూన్. సో మా హస్బెండ్ నాకు అన్ని విషయాల్లోనూ చాలా హెల్ప్ఫుల్గా ఉంటారండి. సో తిండి విషయంలో కానీ లేదనుకుంటే స్నాక్స్ విషయంలో కానీ ఇలా నాకు ఉంచలేదు నాకు లేవు అన్నమాట అనరన్నమాట. నేను ఏది పెడితే అదే తింటారు. సో ఇంకా కాబట్టి ఇంకా అన్నం విషయంలో కానీ బ్రేక్ఫాస్ట్ విషయంలో కానీ డిన్నర్ విషయంలో కానీ ఏ విషయంలో అయినా సరే మా హస్బెండ్తో నాకు గొడవ ఉండదన్నమాట.
అని పట్టించుకోరు అనమాట. కాకపోతే మా హస్బెండ్ ఒకటే అడుగుతూ ఉంటారు. సో ఏంటంటే, సో పిల్లలు నీ చేతిలో ఉన్నారు కదా, కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకో అని చెప్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఆడపిల్లలు కదండి, ఈ రోజుల్లో ఆడపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇంకా అదే చెప్తూ ఉంటారు, నాకు ఇంకేం చెప్పరండి. ఓకేనండి, ఇంకైతే నాకు కర్రీస్ అయితే ఉడికిపోయినాయి అనమాట. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా నేనైతే ఇంక బయటికి వెళ్ళి బట్టలు అయితే నానబెట్టాలి. దానికంటే ముందైతే కొంచెం అయితే ఇంట్లో సో నైట్ మిగిలిపోయిన అన్నం అయితే ఉందన్నమాట. సో అదైతే పడేసి వస్తాను. నేను అదే అనుకుంటానండి, ఇంకా అలా మిగలకుండా వండాలని అనిపిస్తూ ఉంటుంది. బట్ నా వల్ల కావట్లేదన్నమాట. ఎందుకంటే ఇంకా అలా చేసుకోకపోతే చాలా కష్టం అండి. నిజంగా నా తోటి వాళ్ళని చూస్తున్నాను అనమాట, రూపాయి రూపాయి పోగేస్తుంటే నాకు నిజంగా ముచ్చటేస్తుంది అనమాట అలాంటి వాళ్ళని చూస్తే. అంతే కదండి, రూపాయి రూపాయి వాళ్ళు పోగేసుకుంటే రేపు మనకి నిశ్చింతగా కూర్చొని తినొచ్చు అనమాట. అంతేగాని దుబారా చేసుకుంటే ఏమీ ఉండదు. కాబట్టి నా ఉద్దేశం అయితే అదనమాట. కానీ నేను చేయలేకపోతున్నాను అనమాట. అంటే వేస్ట్ చేయలే, వేస్ట్గానే ఏదో ఒకటి పడేస్తున్నాను. కానీ ఈ రోజు నుంచి పడేయకూడదనే నిర్ణయించుకున్నానండి. ఇంకా నుంచి ఇంకా ఏదైనా సరే పొదుపుగా వాడాలని నిర్ణయించుకున్నాను నేను. ఓకేనండి. సో ఏదైనా సరే మీతో షేర్ చేసుకుంటాను ఇక నుంచి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకైతే చూసారు కదా. ఓకేనండి, ఇంకా బట్టలు అయితే ఉతకాలి. కాకరపాదు అయితే ఇదన్నమాట. సో కాకరకాయ పాదుకి కూడా ఉన్న పిందెలన్నీ మా హస్బెండ్ కోసుకొని తినేస్తున్నారండి. పచ్చివే నవలేస్తారు అతను, కర్రీ దాకా ఏమి ఉండట్లేదు, ఎన్నో కాయట్లేదులేండి, కొంచెం ఒక నాలుగైదు పిందెలు అలా ఉంటున్నాయన్నమాట. సో మా హస్బెండ్ తింటారు వాటిల్ని. మా హస్బెండ్కి బాగా అలవాటు అనమాట. అది వేప చిగురు ఉంటుంది కదండి, అది కానీ అలాగే మనకి ఉంటాయి కదా, సో నేరేడు ఆకులు, జామ ఆకులు, నెక్స్ట్ ఇది ఇప్పుడు నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, కాకరకాయ పిందులు, ఇవైతే తింటారనమాట మా హస్బెండ్. సో మంచిదేనండి అది మాత్రము. నిజంగా డయాబెటీస్ పేషెంట్ అయితే అవి తినడం చాలా బెటర్ అనమాట. అంతే మా మాయకి, మా అత్తయ్యకి, మా ఆడపడుచులందరికీ ఉంది కాబట్టి మా హస్బెండ్ అయితే కంట్రోల్లో ఉంటారనమాట. సో నాకు నేను కూడా ఇంకా తనకి రైస్ తగ్గించేసి అయితే బ్రేక్ఫాస్ట్ ఎక్కువ పెడుతూ ఉంటానన్నమాట. అవి కూడా నేను రవ్వలతో పెట్టనండి. సో ఉప్మా కానీ, ఉప్మా అంటే ఎర్ర రవ్వ ఉప్మా కానీ, లేదనుకుంటే అంబలి కానీ, జావ కానీ, నెక్స్ట్ కొర్రలతో కానీ, పెసరట్లు కానీ, ఇంక ఇలాంటివి వేస్తూ ఉంటాను. అంతేగాని దోశలు, ఇడ్లీలు ఇవి తిన్నా సరే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్, అందులో మనకి షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి అవి కూడా నేను పెట్టను. ఇంకా మా ఇంటి ముందర సండే ముగ్గు అయితే ఇలా ఉందన్నమాట, చూస్తున్నారు కదా. ఏదో నాకు వచ్చిన పిచ్చి ముగ్గు అయితే వేసేసాను. నాకు మెలికల ముగ్గులు నేర్చుకోవాలని ఉంది ఫ్రెండ్స్, కాకపోతే పెద్ద పెద్దవి రావన్నమాట, నేర్చుకోవాలి. మా అమ్మ పెద్ద వేస్తారనమాట. సో నేర్చుకుందాం అనుకుంటున్నాను మా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు. ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి. సో మా బుడ్డ చూసారా, నా సంఖ ఎక్కేసింది అనమాట, నేను వస్తానని. స్కూల్ ఉన్నప్పుడైతే రాదు కానీ ఇప్పుడు వచ్చేస్తాను అంటుంది. ఓకేనండి, ఇంకా నేనైతే బయలుదేరుతాను. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. నలుగురు పిల్లలతోటి నేను ఎంత కష్టపడుతున్నానో నా హార్డ్ వర్క్ని ఎంకరేజ్ చేయండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్? అంటే నా హార్డ్ వర్క్ ఇంకా పెరగమని కాదు, నా హార్డ్ వర్క్ తగ్గాలని అయితే ఎంకరేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఆడవాళ్ళకి స్టామినా లెవెల్స్ తక్కువ ఉంటాయండి, కానీ నేను దాన్ని మించి కూడా వర్క్ చేస్తున్నాను అన్నమాట. ఎందుకంటే నా బాధ్యతలు అలా ఉన్నాయి, ఇంకా తప్పుకోవడానికి కుదరట్లేదు. ఎంత బాగోలేకపోయినా సరే డ్యూటీకి వెళ్ళాల్సి వస్తుంది, ఎంత బాగోలేకపోయినా టెన్ మినిట్స్లో ట్యాబ్లెట్ వేసుకుని లేసి పని చేయాల్సి వస్తుంది అనమాట. అదే మనం కొంచెము ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉన్నా లేదనుకుంటే ఓకే, నాకైతే ఒకదానికి మాత్రం సంతోషం ఉందండి. నేను ఎంత కష్టపడుతున్నా నా పిల్లలు చదువుకుంటున్నారులే అని అన్న సంతోషం అయితే ఉంది. సో ఇంకా నా పిల్లలు బాగా చదవాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి, ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనండి. ఇంక ఇక్కడైతే నేను జామకాయలు ఉన్నాయి చెట్టుకి కోసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇలా వదిలేస్తే మా పిల్లలు తినట్లేదు, అలాగని మేము తినకుండా ఉండుంటే పాడైపోతున్నాయి, అయ్యే ముగ్గి రాలిపోతున్నాయి అనమాట. సో కోసుకెళ్తున్నాను, ఇంకా నేను తింటే తింటాను, లేదనుకుంటే ఇంకా మా ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటాను అనమాట. కట్టి ఇంకా ఒక రెండో మూడో కోసాను అంతేలేండి, ఎక్కువ ఏం కోయలేదు, ఎందుకంటే టైం అయిపోతూ ఉందన్నమాట. మా హస్బెండ్ ఇంకా హార్న్ కొడుతూ ఉన్నారు, వస్తున్నా వస్తున్నా అని. ఇక్కడ ఏంటో మా మూడోది అలిగి కూర్చొని ఉంది, చూస్తున్నారు కదా, అలిగేసింది అనమాట. ఏమైందో తెలీదు, కనుక్కునే టైం కూడా ఉండట్లేదండి. నేను పిల్లలతో కూడా ఎక్కువ గడపలేకపోతున్నాను అనమాట టైము. ఎందుకంటే సో మార్నింగ్ వాళ్ళు సెవెన్ ఫిఫ్టీన్కి వెళ్ళిపోతారు, నేను ఎయిట్ థర్టీకి వెళ్ళిపోతాను. ఇంకా స్కూల్కి వెళ్ళామంటే ఎవరి క్లాస్లో వాళ్ళు ఉండిపోతారు, వాళ్ళకి నాకు ఇంకా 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 ఏమి ఉండదన్నమాట. నేను వెళ్ళడం వాళ్ళు రావడం ఏమి ఉండదు. సో మళ్ళీ ఇంటికి వచ్చామంటే వాళ్ళ హోంవర్క్స్, నా పని, నా యూట్యూబ్, ట్యూషను, ఇంక ఇవే సరిపోతున్నాయి అన్నమాట. పాపం నా పిల్లల్ని దగ్గరకు తీసుకొని కూడా చాలా రోజులు అవుతుంది. నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది, ఎంత బిజీయా అనని. బిజీ ఏం కాదండి, సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని బట్టి ఇంత బిజీ అవ్వాల్సి వస్తుంది అంతే తప్ప నేనేం పెద్ద పెద్ద జాబ్ చేసేసి బిజీ ఏం కాదనమాట. మేము చేసే చిన్న చిన్న జాబులే. ఓకేనా ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఇవ్వండి. ఇదైతే మాకు దానమ్మ గుడి వెళ్ళి గుడి అండి. సో సండే కదా, వెళ్ళేటప్పుడు అయితే షూట్ చేశాను అనమాట. పోయిన వారం అయితే సో జనం అయితే ఎక్కువగా ఉన్నారు, బట్ ఈ రోజు అయితే తక్కువ అనమాట. కానీ ఎప్పుడూ ఉంటారు ఫ్రెండ్స్, ఎవరో ఒకరు వచ్చి పెట్టుకుంటూనే ఉంటారన్నమాట. నిజంగా చాలా ఫేమస్. ఏ దేవుడైనా ఫ్రెండ్స్, నమ్మిన వాళ్ళకి సొమ్ము, నమ్మని వాళ్ళకి దుమ్మేనన్నమాట. ఎవరైనా సరే నమ్మాలి దేవుణ్ణి, బట్ నేనైతే నమ్ముతానన్నమాట. ఖచ్చితంగా అయితే దేవుణ్ణి నమ్ముతానండి. నేను నమ్మి ఇంకా ఆయన చేతులకి అయితే అప్పగించుకుంటాను. నా పని నేను చేస్తాను, నువ్వు చేయాల్సిన పని నువ్వు చెయ్యి అని ఆయన చెప్పి అయితే దేవుణ్ణి కోరుకుంటూ ఉంటాను అనమాట. మనం ఏదైనా సరే కష్టపడకుండా ఏది రాదండి, కష్టపడాలి, తర్వాత దేవుడికి వదిలేయాలి అంతే తప్ప మనం కూర్చొని గాల్లో దీపం పెట్టి దేవుడా అంటే దేవుడు కూడా ఏం చేయలేడు కదా. కాబట్టి నా ఉద్దేశం అయితే అదనమాట. నేనైతే నిజంగా ఇంకా డ్యూటీ చేసుకుంటూ యూట్యూబ్లో ఛానల్ పెట్టి నిజంగా ప్రేయర్ కూడా చేసుకుంటూ ఉంటానండి అప్పుడప్పుడు, ఏదో ఒక వీడియో వైరల్ అవ్వాలని. కానీ దేవుడు మరి ఏ వీడియో వైరల్ చేస్తాడో తెలియదు కానీ ఓకే, ఇంకైతే నా ఉన్నమాట అయితే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, నా ఉద్దేశం అయితే అదన్నమాట.
చూసారు కదా, ఇవన్నీ కూడా పూజకి తీసుకొచ్చిన బళ్ళు అన్నమాట. పూజ చేయించుకోవడానికి తీసుకొస్తారండి. సో ఇటు వెళ్ళాలన్నా కూడా కొన్నిసార్లు భయం వేస్తూ ఉంటుందన్నమాట. నైట్ అయితే ఇటు తిరగడం కూడా తక్కువేనండి, ఎందుకంటే బైపాస్ కదా ఫ్రెండ్స్. సో ఇక వన్ వే అనమాట, ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటాయి అనమాట. భయం వేస్తూ ఉంటుంది, చాలా ఫాస్ట్గా అయితే వెళ్తారు. ఇంకా టెంపుల్ అయితే ఇదేనండి. ఈవినింగ్ మేము వచ్చేటప్పుడు అయితే షూట్ చేశాను. చూసారు కదా, జనం అయితే ఇంకా ఉన్నారనమాట. ఇంకా పొట్టేళ్ళు కోసేవాళ్ళు, కోళ్ళు కోసేవాళ్ళు, ఇంకా పూజలు చేసుకునేవాళ్ళు. ఇవాళ అయితే ఏదో మొత్తానికి ఏదో పూజ ఉన్నట్టుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇంకా అమ్మవారి దేవస్థానం అంతా కూడా వేపాకులతో అలంకరించున్నారనమాట. నిన్న ఈవినింగే, సాటర్డే ఈవినింగే జ వేపాకులన్నీ తోరణాలు కడుతున్నారు. బట్ ఏంటనేది నాకైతే తెలియదు. ఇంకా షాప్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఇక్కడ. బ్యాంగిల్స్ కానీ, ఇంకా ఇయర్ రింగ్స్, అలాగే మనము నెక్ చైన్స్, ఇంక ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఎప్పుడు ఉంటాయన్నమాట. సో ఎప్పుడు వచ్చినా సరే మనకు దేవుడు దర్శనం అవుతారు. అక్కడ కావాల్సినవి కూడా కొనుక్కోవచ్చు అనమాట. అంటే నేను మ్యారేజ్ అయ్యి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతున్నా సరే, సో నేను ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ జనాలు ఉంటారు. అలాగే ఇంకా బయట షాప్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే ఒక గుడి తలుపులు మూయడం గట్రా ఏం ఉండదండి. సో ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.